Scan reports చూపించగానే pregnancy వాళ్ళు అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, మేడం నాకు గర్భసంచి కుట్లు పడతాయా అని చెప్పి. గర్భసంచి కుట్లు అనేది ఎప్పుడు వేస్తారు? గర్భసంచి ద్వారం cervical length అనేది టూ అండ్ హాఫ్ సెంటీమీటర్స్, రెండున్నర సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉన్నా కానీ, లేకుంటే ముందు pregnancy లలో రిపీటెడ్గా సెకండ్ ట్రైమిస్టర్లో అంటే నాలుగు నుంచి ఆరు నెలల మధ్యలో రిపీటెడ్గా అబార్షన్స్ అవటం కానీ ఉన్నప్పుడు వేస్తారనమాట. ఇది జనరల్గా ఎన్టీ స్కాన్లో cervical length చూసుకొని పద్నాలుగు నుంచి పదహారు వారాల మధ్యలో ఎక్కువగా వేస్తారు. కొంతమందికి ఎమర్జెన్సీలో లేట్గా కూడా వే వేయాల్సి వస్తుంది. అండ్ దీన్ని జనరల్గా ముప్పై ఏడు వారాలప్పుడు రిమూవ్ చేస్తారనమాట. ఇది వేసిన తర్వాత పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం అంటే పూర్తి బెడ్ రెస్ట్ అవసరం లేదండి. జనరల్గా హాస్పిటల్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్కి ఉంచిన తర్వాత pregnancy సపోర్ట్ మెడిసిన్స్ మీకు ఇచ్చి పంపిస్తారు. సో మీకు హెవీ వర్క్స్ అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. టోటల్ పూర్తి బెడ్ రెస్ట్ అవసరం లేదు. లాంగ్ జర్నీస్ కానీ, ఇంకా ఫాస్ట్గా మెట్లు ఎక్కటం దిగటము, ఎక్సర్సైజెస్, ఇంకా హస్బెండ్ వైఫ్ కలవటము, ఇలాంటివి అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే తప్ప పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం లేదు. మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.